Welcome to M G nine News. కౌతాళంలో అంగన్వాడీలో విజయోత్సవ భారీ ర్యాలీ జరిపారు. కర్నూలు జిల్లా కౌతాళం మండలంలో అంగన్వాడీలు నలభై రెండు రోజులు దిగ్విజయంగా సమ్మె జరిపారు. రాష్ట్ర ప్రభుత్వం నిన్న రాత్రి పొద్దుపోయిన తర్వాత చర్చలు జరిపారు. అందులో పదకొండవ డిమాండ్ వేతనానికి సంబంధించినంత వరకు కోరిక నెరవేరుస్తామని చెప్పి రాతపూర్వకంగా రాసి హామీ ఇవ్వడంతో సమ్మె విరమించారు. ఈ రోజు అంగన్వాడీల సమ్మె విజయవంతమైనందుకోసం కౌతాళంలో దీక్ష శిబిరం నుంచి ర్యాలీగా బయలుదేరి మెయిన్ బజార్, బుడ్డప్ప అంగడి, ఆంజనేయ స్వామి గుడి, ఖాదర్ లింగయ్య దర్గా మీదుగా అంబేద్కర్ సర్కిల్ చేరి అక్కడ సభ జరిపారు. అందరికీ శుభాభివందనాలు తెలిపారు. ఈ రోజు నుంచి టీచర్లు, ఆయాలు విధులకు హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో ప్రాజెక్టు ఉపాధ్యక్షురాలు విజయలక్ష్మి, రైతు సంఘం జిల్లా ఉపాధ్యక్షులు కె మల్లయ్య, టీచర్లు, ఆయాలు, ప్రజా సంఘాల నాయకులు, ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఎంజీ నైన్ న్యూస్ తో మంత్రాలయం ఇన్ఛార్జ్ తిమ్మారెడ్డి.
అంగన్వాడీ విజయం! సిఐటియు! జిందాబాద్, జిందాబాద్! అంగన్వాడీల విజయం! సాధించి తీరుతాం! పోరాడి తీరుతాం! పోరాడి తీరుతాం! పోరాడి తీరుతాం! అంగన్వాడీ ఐక్యత! అంగన్వాడీ ఐక్యత!